శతక సాహితీ సరస్వతికి నమస్కారం. చావుల్ మర్చులకెల్ల కల్గుటలు నిస్సందేహముల్ దేహముల్ చేవల్గల్గిన నాడే శ్రీగిరి గయా శ్రీ వెంకటాహోబిలగ్రావ ప్రాంతములందు చేరవలే చేరంబోవకేలబ్బు ఆర్యావాణీ స్తుత మోక్షలక్ష్మి రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, ఈ సకల చరాచర ప్రపంచంలోని ప్రాణికోటికి మృత్యువు అనేది తప్పదు. చావుల్ మర్త్యులకెల్ల కల్గుటలు నిస్సందేహముల్, ఏ మాత్రము కూడా సందేహం లేదు ఈ విషయంలో. తప్పదు మృత్యువు ఏ ప్రాణికైనా. ఈ విషయాన్ని తెలుసుకుని చావుల్ మర్చులకెల్ల కల్గుటలు నిస్సందేహముల్ అని తెలుసుకుని దేహముల్ చేవల్ గల్గిన నాడే, ఈ శరీరములు దృఢముగా ఉండి కొండ లెక్కగలిగిన నాడు, నదులలో దిగి చల్లని నీటిలో స్నానం చేయగలిగిన నాడు, అడవులలో నుండి ప్రయాణం చేయగలిగినటువంటి నాడు, దేహముల్ చేవల్గల్గిన నాడే శ్రీగిరి. ఈ శక్తి ఈ శరీరానికి ఉన్నటువంటి రోజుల్లోనే శ్రీశైలం వెళ్ళాలి, గయా గయాక్షేత్రానికి వెళ్ళాలి, శ్రీ వెంకట వెంకటాచలం తిరుపతికి వెళ్ళాలి, ఆ తిరుపతి కొండ ఎక్కుతూ వెళ్ళాలి, శ్రీశైలం అడవులలో నుండి ఆ కృష్ణా స్నానం చేసి ఆ అడవుల దారులలో నుండి ఆ శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించాలి, అయ్యప్ప స్వామిని దర్శించాలి, నైమిషారణ్యం వెళ్ళాలి, గయాక్షేత్రానికి వెళ్ళాలి, అహోబిల అగ్రావ అహోబిలగ్రావము అహోబిలం కూడా అడవులలో నుండే వెళ్ళాలి. ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ అందులో పరమాత్మని దర్శిస్తూ అక్కడ వెలసి ఉన్నటువంటి ఆ క్షేత్రమూర్తులను దర్శించాలి. సందేహమే లేక దేహముల్ చెవల్గల్గిన నాడే, ఈ మృత్యువనేది తప్పదు కనుక ఈ శరీరానికి శక్తి ఉన్న నాడే శ్రీశైలం, గయాక్షేత్రం, బదరి, హరిద్వారు, తిరుపతి, అహోబిలం మొదలైనటువంటి పర్వత ప్రదేశములు, నదీ తీర ప్రదేశములు, తీర్థములు, క్షేత్రములు వీటన్నిటినీ కూడా దర్శించాలి. ఆ ప్రాంతములకు చేరవలే. చేరంబోవకేలబ్బు, అలా చేరకుండా ఏ విధంగా నీకు దక్కుతుందయ్యా ఆర్యావాణి స్తుత మోక్షలక్ష్మి. సకల శాస్త్రములు, వేదములు, మహర్షులు, సద్గురువులు బోధించేటువంటి ఆ మోక్షం, ఆ మోక్షస్థితిని పొందమని వీరందరూ కూడా బోధిస్తున్నారు. ఆ మోక్ష లక్ష్మి యొక్క అనుగ్రహం ఈ ప్రాంతాలకు వెళ్ళి శక్తి మేరకు జపతపములు, దాన ధర్మములు చేయకుండా, నియమనిష్టలతో ఉండకుండా మనస్సు ఎలా ఆ మూర్తి మీద లయమవుతుంది? ఆ మూర్తిని దర్శించి ఆ మూర్తి తానే అనేటువంటి సత్యాన్ని తెలుసుకుని ఆ సత్యమును నిరంతరము కూడా నిలుపుకుని తానే ఆ మూర్తి అవ్వటం అనేది ఎలా ఎలా జరుగుతుంది? ఈ ఈ ప్రాంతములకు వెళ్ళి ఈ నదులలో స్నానములు చేసి ఈ ప్రకృతిని సందర్శించి ఆ క్షేత్రములను సందర్శించకపోయినట్లయితే ముక్తి ఎలా కలుగుతుంది? కనుక శరీరమునకు శక్తి ఉన్నప్పుడే మృత్యువాత పడక తప్పదు ఏ జీవి అయినా అనేది తెలుసుకుని ఆ మృత్యువు తనకు సమీపంలోకి రాకమునిపే, తనకు ఆసన్నం కాకమునిపే, శరీరం దృఢంగా ఉన్నప్పుడే ఈ క్షేత్రములో తీర్థములో సందర్శించి మనస్సును ఏకాగ్రముగా దేవతలపై నిలుపుకుని దాన ధర్మములతో, నియమ నిష్ఠలతో, జప తపములతో తరించాలి.